ఇప్పుడైతే ఇంకా ఈ దసరా కోసం స్పెషల్గా వచ్చిన కలెక్షన్ మీనా వీవింగ్ వచ్చేసిందండి.
చాలా బాగుంది. లైట్ స్టైల్లో వస్తుంది. కాంట్రాస్ట్ లోనే రిచ్ పళ్ళు అండ్ ప్లేన్ అంటే సపరేట్ వన్ డిఫరెంట్, చాలా డిఫరెంట్ వస్తుంది మీకు.
డిఫరెంట్గా ఉంది చూడండి.
ప్రైస్ కూడా చాలా మంచి ఇస్తున్నాం మీకు. 650 ఓన్లీ, 650 పడుతుంది.
GST కూడా లేదు. ఇందులో మనకి టెంపుల్ స్టైల్ బార్డర్ కూడా,
జరీ ఆల్ ఓవర్ వస్తుంది. కింద అంటే గ్యాపింగ్ బార్డర్ వస్తుంది.
కడ్డీ బార్డర్ స్టైల్లో వచ్చేసి saree అంతా కూడా ఇలా లైన్స్ అనేవి వచ్చేసాయండి.
టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది.
ఇందులో కూడా మన కలర్స్ అవైలబుల్ స్టైల్లో మనకి ఈ విధంగా బార్డర్స్ అయితే వచ్చేసాయి. 2 gram gold sarees
2 gram gold లో మీకు మీనా వస్తుంది మాట. మీకు కాంట్రాస్ట్ వస్తుంది.
శారీలో కూడా వస్తుంది మీనా.
చూడండి, బార్డర్ మాట. ఇది చూడండి, జరీ బార్డర్ లో వస్తుంది. ఇది చూడండి, చీర బార్డర్ కాంట్రాస్ట్ లో వస్తుంది మీకు. సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ మాట ఇందులో కాంట్రాస్ట్ లో.
ఓకే, జరీ అనేది సిల్వర్ గోల్డ్ మిక్స్ లో
ఇది చూడండి, రిచ్ పళ్ళు. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాం మీకు. ఓన్లీ 750, 750లో ఇస్తున్నాండి.
కేవలం 750 అండి.
కేవలం 750లో ఇస్తున్నాం మీకు.
మీరు ఈజీగా 1500 2000 వరకు సేల్ చేసి గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి.
అంటే చాలా బాగుంది ఐటమ్. అవును, చీర హైలైట్ వస్తుంది మాట మీకు.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, అసలు సూపర్ అండి saree.
ఇది చూడండి, రిచ్ కొంగు వస్తుంది. సపరేట్ గా మీకు 1 metre blouse.
Hi everyone, welcome to our channel. Friends, ఈరోజు అయితే కొత్త షాప్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. స్టోర్ నేమ్ వచ్చేసి afsa textiles. హైదరాబాద్లోని madina మార్కెట్లో ఉన్న ఉర్దూ గల్లీ లోపలికి వెళ్ళినట్లయితే దర్గా ఆపోజిట్లో ఒక పెద్ద కాంప్లెక్స్ అయితే ఉంటుందండి. అందులో మనకి సెల్లార్ లోపల మనకి ఈ స్టోర్ అయితే ఉంటుంది. వీళ్ళు ఏంటంటే wholesale ప్రైస్లోనే సింగిల్ పీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక డైలీ వేర్ పట్టు fancy sarees అయితే వీళ్ళ స్పెషాలిటీ అండి. మార్కెట్కి ఇంకా రాని కొత్త కొత్త కలెక్షన్స్ ఫ్యాన్సీ శారీస్లో వీళ్ళ దగ్గర మనం చూడొచ్చు. సింగిల్ saree కొరియర్ కూడా ఉంటుందండి. కొరియర్ చార్జెస్ అయితే మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, wholesale ప్రైస్లోనే ఒక్కసారి కూడా
చాలా తర్వాత మీకు రేట్ కూడా చెప్తా, చాలా ఉంటుంది అన్న మేడం.
డైలీ వేర్లో మన దగ్గర ఎన్ని వెరైటీస్ ఉంటాయి?
ఫస్ట్ అంటే మీకు ఇది డైలీ వేర్ చూపిస్తున్నా, తర్వాత పట్టు అన్ని చూపిస్తా. ఇది 1 మీటర్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది మీకు.
బ్లౌజ్లో కూడా మనకి లైన్స్ ప్యాటర్న్లో వీవింగ్ అయితే వచ్చేసిందండి, ప్లెయిన్ కాదు.
లైన్స్ వస్తుంది మీకు జరీ. అవును అవును, కొంచెం లైన్స్
అండ్ శారీలో కూడా కంప్లీట్ మనకి జరీ లైన్స్ అనేవి ఉంటాయి, విత్ ప్రింట్ వచ్చేస్తుంది.
మొత్తం ఆల్ ఓవర్ మీకు 6.5 చీరలు వస్తుంది అండి.
ఓకే, 6.5 వస్తుంది.
ఇంకా డిజైన్స్ కలర్, అవును 6.5 వస్తుంది. ఇంకా డిజైన్స్ కలర్స్ కావాలంటే చాలా దొరుకుతుంది ఇందులో.
ఓకే, పళ్ళు.
వీడియో చాలా పెద్ద అయితే కోసం మీకు 5 డిజైన్స్ చూపిస్తున్నా అండి. ఇది చూడండి, ఇట్లా బండల్ బండల్ వస్తుంది.
ఓకే,
ఇందులో మీకు 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది మాట.
మినిమం ఎన్ని తీసుకోవాలి ఇందులో?
మీ ఇష్టం అమ్మా, ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. మీకు అమ్మడానికి అంటే మొత్తం బండల్ తీసుకోవచ్చు, లేదా ఇంటికి కావాలంటే పెట్టడానికి అంటే మీకు సింగిల్ కూడా తీసుకోవచ్చు. రేట్ అంటే చాలా
ఒక డిజైన్కి వచ్చేసి మనకి 6 పీసెస్ అనేవి వస్తాయండి, బండిల్ లాగా తీసుకోవాలి.
అవునా సీకే వస్తుంది అన్నమాట.
ఇలా మనకి డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి చూడండి.
అవును, బండల్
ఒక్కొక్క
రేట్ అంటే ఓన్లీ 150 పడుతుంది, 150, 150 ఓన్లీ 150 వస్తుంది.
150. ఓకే, నెక్స్ట్ వెరైటీ ఇవేం ఫ్యాబ్రిక్?
నెక్స్ట్ ఇది అంటే మీకు లైనింగ్ లో వస్తుంది, లైనింగ్ ఫ్యాన్సీ మాట. ఇది కాంట్రాస్ట్ లోనే లోపల మీకు బార్డర్ మ్యాచింగ్ కొంగు వస్తుంది అండ్ బ్లౌజ్ మాట అండి. ఇది చూడండి, ఫస్ట్ మీకు చీర చూపిస్తాను.
ఓకే, ఈ సెట్ స్పెషాలిటీ ఏంటంటే different colour different design వచ్చేస్తాయి.
Different designs, one design one colour వస్తుంది అన్నమాట.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది కొంగు వచ్చింది, ఇది మొత్తం డిజైన్ ఆల్ ఓవర్ చీరలది.
ఓకే,
చూడండి, ఇందులో డిజైన్స్ కలర్స్ అంటే చాలా ఉంది అండి. ఇది చూపిస్తున్నా చూడండి.
అన్ని శారీస్ కూడా మనకి సిల్వర్ జరీ కడ్డీ బార్డర్ వస్తుంది.
సిల్వర్ జరీ వస్తుంది బార్డర్, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది అండి.
బార్డర్ అయితే ఉంటుందండి. బాందిని డిజైన్లో బ్లౌజ్ వచ్చేసింది.
అన్ని వేరే వేరే వస్తుంది. ఇందులో ఫ్లవర్ కావాలంటే ఫ్లవర్లో, బాంది కావాలంటే బాంది, అన్ని చెక్స్లో కావాలంటే చెక్స్లో, అన్ని వేరే వేరే వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్ 250లో ఇస్తున్నాండి.
సెట్లో ఎన్ని పీసెస్ ఇవి?
సెట్లో మీకు ఎన్ని కావాలో వస్తుంది తీసుకోవచ్చు. మీకు 4 పీస్ వస్తుంది అన్నమాట. సింగిల్ కూడా కావాలంటే తీసుకోవచ్చు మీరు. కానీ ఇది రేట్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ 250, 250.
నెక్స్ట్ వచ్చేసి మనం డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో మనం మంచి fancy sarees చూస్తూ ఉన్నామండి. ఇందులో మనకి డిజైన్స్ అయితే చూడొచ్చు. ఒక 3-4 డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇది ఫస్ట్ ఇంకా చూపిస్తున్నా చూడండి, చీరలు ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. చాలా అంటే చాలా అవును అండి, ఇది చూడండి చాలా బాగుంది ఐటమ్.
కంసిస్టెంట్ జరీ బార్డర్స్ వస్తాయండి అన్నిటికీ కూడా. జిగ్జాగ్ ప్యాటర్న్లో ఈ డిజైన్ చాలా బాగుంది. బాందిని design and zigzag pattern design mix అయ్యి వచ్చేస్తుంది.
కింద అంటే మీకు సపరేట్ గా ప్లేన్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ అన్నమాట.
ఓకే,
ఇందులో ఇంకొకటి బార్డర్ కూడా వస్తుంది అండి. శాంపుల్ కోసం చూపిస్తున్నా. ఇందులో కూడా డిజైన్స్ ఉంది అండి చూడండి. రేట్ అంటే చాలా రీజనబుల్, వితౌట్ జిఎస్టీ అని చూపిస్తున్నా మీకు. 1 మీటర్ ఏం ఉండదు అమ్మా జిఎస్టీ మా దగ్గర.
జిఎస్టీ ఉండదు. ఆహా, వీడియోలో చెప్పిన ప్రైస్కే ఇస్తారంట. సింగిల్ కూడా తీసుకోవచ్చండి.
సేమ్ ప్రైస్ అంటే సింగిల్ కూడా ఇస్తాను మీకు. ఇంటి డెలివరీ కావాలంటే ఇంటి డెలివరీ కూడా అవైలబుల్ ఉంది అండి.
బాతిక్ ప్రింట్ డిజైన్ ఉంది. ఇలా zigzag pattern ikat style design ఉంది.
చాలా బాగుంది designs. ఇది చూడు, ఈ డిజైన్ కూడా బాగుంది. ఇది బార్డర్ కూడా వేరే వస్తుంది అన్నమాట.
ఓకే, ఈ డిజైన్ కూడా బాగుంది. ఓకే
ఇది ప్రైస్ అంటే ఓన్లీ 275 రూపీస్ పడుతుంది అండి.
ఓకే, మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి టిక్ చేయండి.
తీసుకోవచ్చు మీరు. వాట్సాప్ నెంబర్కి మాకు పెట్టాలి.
కాస్ట్?
కాస్ట్ అంటే 275, 275 పడుతుంది అండి.
ఓకే, నెక్స్ట్ డోలా సిల్క్లో ఎలక్ట్రిక్ సారీ ఇప్పుడు బాగా నడుస్తూ ఉందండి మార్కెట్లో కూడా.
చాలా బాగుంది ఐటమ్, రీజనబుల్.
దీంట్లో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. జస్ట్ శాంపిల్కి ఒక డిజైన్ ఓపెన్ చేస్తున్నాం ఫ్లోరల్ ప్రింట్లో.
చాలా అంటే చాలా బాగుంది. మీకు అమ్మడానికి కూడా మంచి ఉంది.
Okay
రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నా వితౌట్ జిఎస్టీ అండి. ఇది చూడండి, మీకు 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది సపరేట్ గా.
okay
కింద అంటే 2 ఇంచెస్ బార్డర్ వస్తుంది.
okay
ఆల్ ఓవర్ చీరకి మీకు జరీ వస్తుంది అన్నమాట.
okay
చాలా బాగుంది ఐటమ్. లైట్ వెయిట్ లో వస్తుంది. మీకు ఎన్ని కావాలైనా తీసుకోవచ్చు. ఇందులో అంటే మీకు 5-5 సెట్ వస్తుంది మొత్తం బండల్లో. మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
okay,
సింగిల్ కూడా మీ ఇంటి దగ్గర పంపిస్తాను అండి. డిజైన్ చూడండి, శాంపుల్ కోసం చాలా తక్కువ డిజైన్స్ చూపిస్తున్నా. ఇందులో కావాలంటే ఇంకా చాలా వస్తుంది డిజైన్స్. రేట్ అంటే చాలా కేవలం తక్కువ అంటే తక్కువ రేట్లో ఇస్తున్నా మీకు. 299లో ఇస్తున్నా అండి.
కేవలం 299.
299 ఓన్లీ, 299లో ఇస్తున్నాండి. చూడండి, ఏ కావాలంటే తీసుకోవచ్చు. మీకు సింగిల్ కూడా కావాలంటే ఇంటి దగ్గర పంపిస్తాను అండి,
ఓకే, ఒక్క చీర కూడా పంపిస్తారండి.
పంపిస్తాను
పెట్టుబడి కోసం కావాలన్నా తీసుకోవచ్చు.
అండి. చాలా బ్రోకెట్ పట్టు మాట ఇది. బనారస్ లో కాంట్రాస్ట్ చాలా మంచి వస్తుంది. లైట్ వెయిట్ వస్తుంది చీరలు. చీరలు చూడండి, జరీ ఐటమ్ వస్తుంది అండి. ఇది చూడు, కాంట్రాస్ట్ లోనే చాలా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ సపరేట్ గా ఇది 1 మీటర్ బ్లౌజ్.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్.
కింద అంటే మీకు 6 ఇంచెస్ బార్డర్ వస్తుంది అండి. అండ్ కాంట్రాస్ట్ లో వస్తుంది అన్నమాట. మీకు డిజైన్స్ కలర్స్ చాలా ఉంది ఇందులో. ఇది శాంపుల్ కోసం చాలా తక్కువ చూపిస్తున్నా అండి. ఇది చూడు డిజైన్స్. రేట్ అంటే చాలా కేవలం 550లో ఇస్తున్నాను మీకు.
Okay
550లో వితౌట్ జిఎస్టీ దసరా ఆఫర్ ఇస్తున్నా అండి.
ఓకే, ఇందులో మనకి చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీరు వీడియో కాల్లో చూసుకొని నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ అనేవి సెలెక్ట్ చేసుకుని కూడా తీసుకోవచ్చు.
ఇది చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్ వస్తాను మీకు, 550 ఇస్తున్నాం ఓన్లీ.
wholesale ప్రైస్లోనే మనం సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కూడా ఇంటి దగ్గర పంపిస్తాం.
నెక్స్ట్ అయితే pattu sarees చూద్దాం. ఫ్యాన్సీ పట్టు శారీస్లో అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి, మీ క్వాలిటీ కూడా అర్థమవుతుంది.
ఇది చూడండి, సాఫ్ట్ కడియాలన్నమాట అండి ఇది. మీకు కింద అంటే 6 ఇంచెస్ బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్ లో. అండ్ కాంట్రాస్ట్ లోనే రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
ఓకే
ఇది కింద చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే
అండ్ మీకు మొత్తం డిజైన్ ఇది ఆల్ ఓవర్ సారీకి వస్తుంది జరీ మాట ఇది.
ఓకే.
చూడండి, ఇందులో డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా చాలా ఉంది. అండ్ శాంపుల్ కోసం చాలా తక్కువ చూపిస్తున్నా అండి. ఇది చూడండి, ఈ డిజైన్ కూడా వేరే ఉంది. అండ్ దీనికి ప్రైస్ అంటే వితౌట్ GST మీకు 599 పడుతుంది ఓన్లీ.
కేవలం 599.
కేవలం 599, 599 ఇస్తున్నాం మీకు. ఇది చూడండి, డిజైన్ చెక్స్లో ఉంది. వేరే డిజైన్స్ కావాలంటే ఇంకా చాలా ఉంది అండి. మీరు వాట్సాప్లో హ్యాండ్ మెసేజ్ కూడా పెడితే మీకు ఇంకా డిజైన్స్ కలర్స్ పెడతాను. పైన నంబర్ ఉంది కదా, స్క్రీన్ షాట్లో పెట్టండి. మాకు ఏమేమి కావాలో సింగిల్ కూడా ఇస్తాను అండి.
ఓకే.
ఇప్పుడు చూపిస్తున్నా మీకు బనారస్ లైట్ వెయిట్ ఐటమ్ అండి. ఆల్ ఓవర్ సారీస్ కాంట్రాస్ట్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా బాగుంటుంది ఐటమ్. మీరు చూద్దు తీసుకోవచ్చు మీరు. ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుంది ఐటమ్.
గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి.
అవును, చాలా హైలైట్ వస్తుంది మాట మీకు.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అసలు సూపర్ బండి saree.
ఇది చూడు, రిచ్ కొంగు వస్తుంది. సపరేట్గా మీకు 1 metre blouse, all over సైజ్కి మీకు డిజైన్ వస్తుంది అండి.
okay.
ఇందులో డిజైన్స్ కావాలంటే మూడు డిజైన్స్ వస్తుంది అండి. ఇది చూడు, ఈ డిజైన్ లహరియా డిజైన్ వస్తుంది.
ఓకే. ఇది ఇంకొక డిజైన్ కూడా ఉందండి.
ఇంకొక డిజైన్ కావాలంటే ఇది చూడండి, బూటీ డిజైన్ మాట. ఆల్ ఓవర్ సిల్వర్ కాంబినేషన్ వస్తుంది అన్నమాట మీకు. అండ్ రేట్ అంటే చాలా రీజనబుల్ వితౌట్ GST.
ఓకే.
Single కూడా కావాలంటే తీసుకోవచ్చు మీరు. 650 పడుతుంది ఓన్లీ.
ఒక చీర కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి.
తీసుకోవచ్చు మీరు, 650 పడుతుంది వితౌట్ GST. And online payment చేస్తే మీకు ఇంటి దగ్గర పంపిస్తాను, COD ఉండదు మా దగ్గర. ఇది చూడు, కాంట్రాస్ట్లోనే రిచ్ పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది సపరేట్గా.
ఓకే ఓకే
ఏదైనా కలర్ కావాలంటే మార్క్ చేసి మాకు వాట్సాప్ చేయండి, అది చీరలు మీ ఇంటి దగ్గర పంపిస్తాను సింగిల్ కూడా.
ఓకే. నెక్స్ట్ స్టోన్ వర్క్లోనే మనం మంచి మంచి ఫ్యాన్సీ పట్టు saree కలెక్షన్ అయితే చూద్దాం.
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నా అండి మీకు. అండ్ దీనికి అంటే మీకు కాంట్రాస్ట్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. ఇది సపరేట్గా మీకు ఫస్ట్ బ్లౌజ్ చూడండి, చాలా బాగుంది బ్లౌజ్.
ఫస్ట్ అయితే బ్లౌజ్ చూసేద్దామండి.
బ్లౌజ్ చూడండి,
కాంట్రాస్ట్ కలర్ పట్టు ఫ్యాబ్రిక్లో హ్యాండ్స్కి మనకి జరీ బార్డర్ పైన వర్క్ వస్తుంది,
జరీ బార్డర్ వస్తుంది మీకు, వర్క్ వస్తుంది అన్నమాట, స్టోన్ వర్క్. ఇది చూడండి, స్టోన్ వర్క్ చైకే వస్తుంది మొత్తం మీకు.
స్టోన్ వర్క్ వస్తుంది ఇట్లంతా.
అండ్ దానికి కాంబినేషన్ అంటే ఇట్లా ఇది చీరలు ఉంది చూడు, కాంట్రాస్ట్లోనే వస్తుంది మీకు. బార్డర్ కింద చాలా పెద్ద వస్తుంది అన్నమాట. ఇది చూడండి, కొంగు చాలా బాగుంది.
ఓకే.
ఇది చూడు కొంగు సపరేట్గా మీకు బ్లౌజ్ ఇప్పుడు చూపించినా కదా, ఇది చూడండి సారీ చాలా అంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది saree కూడా.
లైట్ కలర్ డార్క్ కాంబినేషన్ ఇట్లా వస్తుంది. డిజైన్స్ కూడా వేరే వేరే సపరేట్గా వస్తుంది అన్నమాట. చిన్న డిజైన్స్, పెద్ద డిజైన్స్, లెహరియా డిజైన్స్ అన్నీ వస్తుంది మీకు ఇందులో.
ఓకే. ఇందులో మనకి అన్ని కూడా different designs, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
different different వస్తుంది.
ఇలా పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి చూడండి.
చాలా అంటే చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం మీకు వితౌట్ GST only 650 పడుతుంది.
కేవలం 650 అండి.
కేవలం 650, 650లో ఇస్తున్నా చూడండి. గోల్డెన్ కాంబినేషన్, సిల్వర్ కాంబినేషన్ అన్నీ ఉంటుంది మీకు ఇందులో. సింగిల్ కూడా కావాలంటే తీసుకోవచ్చు మీరు. బల్క్లో కూడా కావాలంటే పెట్టడానికి అమ్మడానికి కూడా చాలా బాగుంది ఐటమ్. మీరు మిస్ చేయదు, చీరలు చాలా బాగుంది.
ఓకే.
650 పడుతుంది, 650.
నెక్స్ట్ వెరైటీ అండి, మంచి క్లాసీ లుక్ ఉన్న శారీస్ ఇవి.
నెక్స్ట్ వెరైటీ
ఇప్పుడైతే ఇంకా ఈ దసరా కోసం స్పెషల్గా వచ్చిన కలెక్షన్.
చాలా బాగుంది. లైట్ వెయిట్ లో వస్తుంది అన్నమాట మీకు. సిల్క్ లో మీకు పైతానిక్ బార్డర్ ఇది రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాం మీకు. ఆల్ ఓవర్ సారీకి బూటా వస్తుంది, కింద అంటే పైతానిక్ బార్డర్ వస్తుంది చూడండి, చాలా బాగుంది.
గ్యాప్ బార్డర్ మధ్యలో వచ్చేసి పైతానీ స్టైల్లో మీనా వీవింగ్ వచ్చేసిందండి.
అవును, పైతానిక్ స్టైల్లో వస్తుంది. కాంట్రాస్ట్ లోనే రిచ్ పళ్ళు అండ్ ప్లేన్ అంటే సపరేట్ 1 మీటర్ బ్లౌజ్. ఇది చూడండి, దాని చీరలు అంటే మొత్తం ఆల్ ఓవర్ ఈ డిజైన్ వస్తుంది అండి, ఈ బూటా డిజైన్ అన్నమాట.
ఓకే
రేట్ అంటే చాలా రీజనబుల్ ఇస్తున్నాం మీకు, ఓన్లీ 650, 650 కేవలం రేట్ మీకు 650 పడుతుంది మీకు.
ఓకే
డిజైన్స్ కలర్స్ అంటే ఇంకా చాలా ఉంటుంది. ఇలా ఇంకొకటి బార్డర్ వస్తుంది అన్నమాట. ఇది చూడండి, ఆల్ ఓవర్ బూటీలో వస్తుంది అండ్ కింద అంటే గ్యాపింగ్ బార్డర్. ఇందులో కూడా మీకు కాంట్రాస్ట్ లోనే రిచ్ పళ్ళు వస్తుంది చూడండి, చాలా బాగుంది.
ఓకే,
ఇది కాంట్రాస్ట్ లోనే బ్లౌజ్, చాలా అంటే చాలా బాగుంది,
చాలా బాగుందండి saree మాత్రం. కలర్ కాంబినేషన్ కూడా ఇది డిఫరెంట్గా ఉంది చూడండి.
డిఫరెంట్, చాలా డిఫరెంట్ వస్తుంది మీకు. ప్రైస్ కూడా చాలా మంచి ఇస్తున్నాం మీకు, 650 ఓన్లీ, 650 పడుతుంది. సింగిల్ కూడా కావాలంటే తీసుకోవచ్చు మీరు, మీ ఇంటి దగ్గర కూడా పంపిస్తాను.
ఓకే,
ఇది చూడండి డిజైన్స్
వన్ పీస్ కొరియర్ కూడా ఉంటుందండి.
కొరియర్ కూడా ఉంది, ఆల్ ఓవర్ ఇండియా సపరేట్ పడుతుంది షిప్పింగ్ మాట మీకు.
మనకి సేమ్ ప్రైస్లోనే తీసుకోవచ్చు, ఎలాంటి GST కూడా లేదు. ఇందులో మనకి టెంపుల్ స్టైల్ బార్డర్ కూడా వచ్చింది. లైట్ కలర్, డార్క్ కలర్ అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
లైట్ వెయిట్ ఉప్పాడ స్టైల్లో చూపిస్తున్నప్పుడు మీకు బనారస్లో లైట్ వెయిట్ 2 షేడ్ వస్తుంది మాట. ఇవి కాంట్రాస్ట్ లోనే పళ్ళు, గ్యాపింగ్ బార్డర్ వస్తుంది కింద. అండ్ ఇంకొకటి పట్టు బార్డర్ లో కూడా వస్తుంది. కాంట్రాస్ట్ లోనే రిచ్ పళ్ళు అండ్ సపరేట్ గా 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ చీరలకి మీకు మొత్తం డిజైన్ వస్తుంది మాట. ఇది చూడండి, 2 షేడ్ వస్తుంది మాట. ఇందులో జరీ ఆల్ ఓవర్ వస్తుంది, కింద అంటే గ్యాపింగ్ బార్డర్ వస్తుంది, కడి బార్డర్ లో వస్తుంది.
ఓకే, కడ్డీ బార్డర్ వస్తుందండి టూ సైడ్స్ కూడా.
అండ్ ఇంకా ఒక డిజైన్ కూడా చూపిస్తున్నా, ఇందులో మీకు పట్టు బార్డర్ వస్తుంది మాట సెల్ఫ్ లో. ఇది చూడండి, 2 set same border, lavender colour.
okay, lavender colour ఇప్పుడు బాగా క్రేజ్ నడుస్తుంది.
అవును,
ఓపెన్ బార్డర్ స్టైల్లో వచ్చేసి saree అంతా కూడా ఇలా లైన్స్ అనేవి వచ్చేస్తాయండి.
2 సైడ్ సేమ్ బార్డర్ లో
ఇందులో కూడా మన కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇది చూడండి, డిజైన్ చాలా ఉంటుంది ఇందులో మీకు.
ఓకే
శాంపుల్ కోసం మీకు 2-3 డిజైన్స్ చూపిస్తున్నా. రేట్ అంటే చాలా కేవలం తక్కువ రేట్లో ఇస్తున్నా మీకు, 750, 750 పడుతుంది.
ఓకే, కేవలం 750.
750లో ఇస్తున్నా మీకు లైట్ వెయిట్ ఉప్పాడ స్టైల్ pattu sarees.
ఓకే, నెక్స్ట్ వెరైటీ అంటే పైతానీ స్టైల్లో మనకి ఈ విధంగా బార్డర్స్ అయితే వచ్చేసాయి. 2 gram gold sarees.
2 gram gold లో మీకు మీనా వస్తుంది మాట. మీకు కాంట్రాస్ట్ వస్తుంది చూడండి, చాలా బాగుంటది.
శారీలో కూడా వస్తుంది మీనా.
ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ వస్తుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంటది. రిచ్ పళ్ళులో వస్తుంది అన్నమాట మీకు. అండ్ ప్లెయిన్ బూటీస్ లో మీకు బ్లౌజ్ వస్తుంది 1 మీటర్ సపరేట్ గా.
ఓకే
ఇందులో డిజైన్ కావాలంటే కింద చాలా డిజైన్స్ ఉంది అండి, 10 to 12 designs వస్తుంది.
ఓకే
శాంపుల్ లో చాలా తక్కువ చూపిస్తుంది అన్నమాట. అవి కాంట్రాస్ట్ లోనే బార్డర్ మ్యాచింగ్ మీకు బ్లౌజ్ వస్తుంది, కాంబినేషన్ కొంగు వస్తుంది అన్నమాట. ఇది చూడు, చిన్న బార్డర్ కావాలంటే చిన్న బార్డర్, పెద్ద కావాలంటే పెద్ద, రెండు ఉండేది ఇందులో.
ఓకే
చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నా మీకు, 750, 750 పడుతుంది అన్నమాట ఓన్లీ.
ఓకే, ఇందులో మనకి ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఇది చూడండి,
కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. అండ్ సింగిల్ పీస్ కొరియర్ అనేది కూడా ఉంటుందండి. సో wholesale ప్రైస్లోనే ఒక్క పీస్ తీసుకోవాలి అనుకునే వాళ్ళైతే తొందరగా కాంటాక్ట్ చేయండి.
లైట్ వెయిట్ పట్టు చూపిస్తున్నా అండి, చాలా బాగుంది. సిల్క్ లో వస్తుంది మాట.
లైట్ వెయిట్ పట్టు.
లైట్ వెయిట్ పట్టులో మీకు కాంట్రాస్ట్ పళ్ళు and blouse and gapping border అన్నమాట. ఇవి చూడండి, జరీ బార్డర్ లో వస్తుంది. ఇది చూడండి చీర బార్డర్ కాంట్రాస్ట్ లో వస్తుంది మీకు, సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ మాట ఇందులో.
ఓకే.
కాంట్రాస్ట్ లో ఇది చూడండి, మిక్స్ వస్తుంది బార్డర్ లో.
జరీ అనేది సిల్వర్ గోల్డ్ మిక్స్లో వచ్చేస్తుంది.
కాంట్రాస్ట్
ఉప్పాడ పట్టు శారీస్కి కాపీ అండి. చాలా బాగుంటుంది saree కూడా.
రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నా మీకు. ఇది రిచ్ కొంగు, ఇది బ్లౌజ్ వస్తుంది మీకు.
పళ్ళు.
ఆల్ ఓవర్ సారీకి డిజైన్ అంటే మొత్తం ఇది చూడండి,
ఓకే. ఓకే.
సారీకి మొత్తం డిజైన్ వస్తుంది అన్నమాట మీకు. ఇందులో డిజైన్స్ కావాలంటే వేరే వేరే డిజైన్స్ చాలా ఉంది అండి. ఇది చూడండి, బార్డర్ కూడా ఇది సపరేట్ గా వస్తుంది అన్నమాట మీకు. డిజైన్స్ కూడా చేంజ్ వస్తుంది మీకు. రేట్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నా మీకు. ఓన్లీ 750, 750లో ఇస్తున్నాండి.
కేవలం 750 అండి.
కేవలం 750లో ఇస్తున్నా మీకు.
మీరు ఈజీగా 1500 2000 వరకు సేల్ చేసుకోవచ్చు. కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి.
2000 ఈజీ పోతుంది మీకు. చాలా రీజనబుల్ ప్రైస్ 750 పడుతుంది మీకు. సింగిల్ కూడా కావాలంటే తీసుకోవచ్చు, లేక బల్క్ లో కావాలంటే అమ్మడానికి కూడా కావాలంటే తీసుకోవచ్చు మీరు. Reasonable Price 750 పడుతుంది అన్నమాట మీకు.
okay.
బార్డర్స్ కూడా చాలా బాగుంటుంది, కాంట్రాస్ట్ లోనే వస్తుంది అన్నమాట మీకు.
ఓకే. ఓకే.
టిష్యూ పట్టులో మీకు సిల్వర్ చూపిస్తున్నా ఇప్పుడు. ధర్మవరం ఐటమ్ వస్తుంది మీకు. చాలా అంటే చాలా బాగుంది. కింద అంటే మీకు పైతాని బార్డర్ స్టైల్లో వస్తుంది ప్లేన్ లో అన్నమాట. ఇది చూడండి, ఇది మీకు కొంగు వస్తుంది రిచ్ అండ్ సపరేట్ గా బ్రోకెట్ బ్లౌజ్ ఇందులో.
ఓకే.
ఇవి చూడండి, సారీ అంటే మొత్తం ఆల్ ఓవర్ లో వస్తుంది డిజైన్.
ఓకే.
అండ్ డిజైన్ ఇందులో కూడా కావాలంటే మీకు 5 to 6 design దొరుకుతుంది అండి. ఇవి శాంపుల్ కోసం చిన్న డిజైన్, పెద్ద డిజైన్స్ అన్ని వేరే వేరే వస్తుంది.
ఓకే.
ఇది చూడండి, ఈ డిజైన్ వేరే వస్తుంది. అండ్ ఇందులో ఫ్లవర్ కావాలంటే ఫ్లవర్ లో కూడా దొరుకుతుంది అన్నమాట మీకు. డిజైన్స్ కలర్స్ ఇంకా చాలా ఉంది ఇందులో. అంటే మీకు రేట్ చాలా రీజనబుల్ లో ఇస్తున్నా మీకు 750, 750, 750లో ఇస్తున్నా మీకు.
కేవలం 750 రూపీస్ మాత్రమే.
సింగిల్ కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు మీరు. ఆన్లైన్ పేమెంట్ వస్తుంది. తర్వాత మీ ఇంటి దగ్గర కూడా కావాలంటే పంపిస్తా చీరలు. డిటిడిసి కొరియర్ లేకపోతే ఆర్టీసీ కావాలంటే ఆర్టీసీ కూడా పంపిస్తా. షిప్పింగ్ సపరేట్ పడుతుంది అన్నమాట మీకు. అండ్ రేట్ అంటే చాలా తక్కువ ప్రైస్ 750, 750.
ఓకే.
ఇది కూడా మీకు ధర్మవరం పట్టు సిల్వర్ చూపిస్తున్నా అండి. ఇప్పుడు చూసిన అది సెల్ఫ్ లో, ఇవి కాంట్రాస్ట్ లో మీనా వస్తుంది అన్నమాట మీకు. ఇది కూడా సేమ్ ప్రైస్ పడుతుంది మీకు 750 కేవలం మీకు. కాంట్రాస్ట్ లోనే రిచ్ పళ్ళు వస్తుంది అండ్ సేమ్ బ్రోకెట్ బ్లౌజ్ అన్నమాట. అది చూపిన అది సెల్ఫ్ లో వస్తుంది.
Okay.
కొన్ని కస్టమర్ డార్క్ అండ్ కాంట్రాస్ట్ లో కావాలంటారు కదా, అది కోసం మీకు కాంట్రాస్ట్ తీసుకోవచ్చును. మొత్తం Meena వస్తుంది, బార్డర్ కి కూడా మీనా వస్తుంది.
Okay.
ఇందులో కూడా మీకు డిజైన్స్ చాలా ఉంటది అన్నమాట అండి.
Okay.
ఇది చూడు డిజైన్స్ అంటే చాలా బాగుంటది. చాలా ఈ డిజైన్ కూడా వేరే టెంపుల్ border వస్తుంది, టెంపుల్ బార్డర్ వస్తుంది.
Light కలర్లో టెంపుల్ బార్డర్ కూడా వచ్చినాయి ఉన్నాయండి.
లైట్ కి అండ్ డార్క్ కాంబినేషన్ వస్తుంది అక్క. ఇది చూడు కాంబినేషన్ చాలా బాగుంటది. రిచ్ పళ్ళులో వస్తుంది అన్నమాట మీకు. దానిపైన వర్క్ బ్లౌజ్ కడితే చాలా లుక్ వస్తుంది, హైలైట్ లుక్ వస్తుంది అన్నమాట.
ఓకే.
హాట్ కేక్ ఐటమ్ మాది షాప్ ఇది. చూడండి చాలా బాగుంటది ఐటమ్.
ఓకే.
రేట్ అంటే చాలా రీజనబుల్ ఇస్తున్నా. వితౌట్ GST మీకు 750 పడుతుంది, ఓన్లీ 750, కేవలం 750 పడుతుంది మీకు.
కేవలం 750 రూపీస్.
సింగిల్ కూడా కావాలంటే తీసుకోవచ్చు, లేదు బల్క్ లో అమ్మడానికి కూడా కావాలంటే తీసుకోవచ్చు మీరు.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు ధర్మవరం పట్టు ఐటమ్ చూపిస్తున్నాను అండి. చాలా సాఫ్ట్నెస్లో వస్తుంది అండ్ వర్క్ ఐటమ్ అన్నమాట. ఇది కాంట్రాస్ట్లోనే రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నమాట. ఇది చూడు, ఇది కింద అంటే మీకు 8 ఇంచెస్ బార్డర్ వస్తుంది. సాఫ్ట్నెస్ చాలా బాగుంటుంది మీకు. కింద కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది అన్నమాట. ఇవి ఆల్ ఓవర్ చీర డిజైన్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్లోనే రిచ్ పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ ఇది ప్లెయిన్ బ్లౌజ్ విత్ border అనేది వచ్చేస్తుందండి.
రిచ్ పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ అన్నమాట మీకు ప్లేన్ విత్ బార్డర్ వస్తుంది మీకు.
డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో.
డిజైన్స్ అంటే చాలా ఉంది ఇందులో, మీకు శాంపుల్కి చాలా తక్కువ చూపిస్తున్నాను. అండ్ రేట్ అంటే చాలా రీజనబుల్ ఇస్తున్నాను మీకు. ఓన్లీ 850 పడుతుంది మీకు, 850లో కేవలం 850 పడుతుంది మీకు.
Okay ఓకే
డిజైన్స్ అంటే ఇంకా చాలా ఉంది డిజైన్స్, ఇది శాంపుల్ కోసం చూపిస్తున్నమాట. ఇందులో కూడా మీకు సింగిల్ కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు, బల్క్లో కావాలంటే బల్క్లో కూడా ఇస్తాను అండి. ఇది చూడు డిజైన్, ఇట్లా designs ఉండి డిజైన్కి వేరే వేరే బార్డర్స్ కూడా వస్తుంది అన్నమాట.
okay
ఇది రేట్ అంటే 850 పడుతుంది. సింగిల్ కూడా కావాలంటే తీసుకోవచ్చు, నో problem.
okay
మీకు 8 చీరలు నచ్చితే వాట్సాప్ చేయండి మాకు, అదే చీరలు మీ ఇంటి దగ్గర పంపిస్తాం.
ఓకే.